వస్తా వస్తా వస్తాను అమ్మా. ఓకే అమ్మా.
నమస్కారం అండి. నా పేరు తిరుమలరావు, బేతోల్ ఇంద్రానగర్ కాలనీలో ఉంటాం. ఈ పాప మా పాప పేరు ప్రణవి. అయితే మా పాపకి ఆర్థికంగా హెల్త్ బాగోకపోతే ఈ విషయం రాము గారి దగ్గర తీసుకొచ్చాము. ఆయన మేము చూసుకుంటామని చెప్పి మాకు సీఎం రిలీఫ్ ఫండ్స్లో చెక్ ఇప్పించారు. మేము ఏదైతే రూపాయి పెట్టామో ఆ ఒక్క రూపాయికి చెక్ ద్వారా రాము గారి చేతుల మీద అందించారండి. రాము గారికి చాలా రుణపడి ఉంటాం. సీఎం గారికి చంద్రబాబు నాయుడు కూడా రుణపడి ఉంటాం.
హలో, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు. నాకు ఆరోగ్య ఆరోగ్యం నుంచి అనారోగ్యం వచ్చింది కనుక మీకు ఆ ఖర్చులు పంపించాం. మాకు చెక్కు అందింది. ఇవాళ మా ఎమ్మెల్యే రాము గారు అందజేశారు. ఆయనకి ధన్యవాదాలు. మీ అందరికీ నేను దేశం వచ్చిన కాడి నుంచి నేను దేశంలో సభ్యుణ్ణి, రామారావు గారు ఉన్న కాడి నుంచి సభ్యుణ్ణి నేను. అది Thank.
thank you అండి.